Hi friends, welcome to easy cinema. So Gundu boss schedule శరవేగంగా టాకీపాటు జరుగుతూ ఉంది. సో నిన్న జరిగిన షూట్ మొత్తం నేను ఇంటికి వెళ్ళిన తర్వాత రష్ ఒకసారి నేను రీచెక్ చేశాను. నేను చాలా క్వాలిటీగా చాలా కంఫర్టబుల్గా ఉంది. నిన్న మీకు తెలియట్లేదు కానీ మనం టైం మెయింటెనెన్స్ చేయడం వల్ల చాలా మంచి వర్క్ జరిగింది. సో అదే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి. ప్రతి ఫ్యామిలీ మెంబర్కి నేను చెప్పేది ఒకటే, స్టార్టింగ్ స్టేజ్లో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చేమో కానీ మీరు టైం మెయింటైన్ చేయడానికి పోను పోను పర్ఫెక్ట్ టైం మెయింటైన్ చేస్తూ టైం టు టైం వస్తే సో మనము షెడ్యూల్స్ ఫాస్ట్గా చేయొచ్చు, మంచి ప్రాజెక్టులు ఎక్కువగా చేయడానికి సోర్స్ ఉంటుంది. దయచేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గమనించగలరు. సో ఇది ఎక్కడ ఇబ్బందిగా అని అనుకోకుండా బాధ్యతగా భావించి టైం టు టైం ప్రతి ఆర్టిస్టు ప్రతి టెక్నీషియన్ రావడానికి ప్లాన్ చేసుకోండి. ఓకే. దాని తర్వాత ఈరోజు షెడ్యూల్ విషయానికి వస్తే ఈరోజు టాకీ పార్ట్ నిన్న జరిగిన సీన్, మా లండన్ స్టార్ గెటప్ చూశారు కదా, ఈ సీన్ ఇంకా కంటిన్యూషన్ ఉంది. ఫ్లాష్ బ్యాక్ వరకు వచ్చాడనమాట, ఫ్లాష్ బ్యాక్ అని చెప్పేసి. సో దాని తర్వాత కంటిన్యూషన్ ఉంది, ఇంకా 2 పేజీల సీన్ ఉంది అది. సో నాకు తెలిసి మొత్తం ఆ సీన్లో ఎక్కువ లండన్ స్టార్కే డైలాగ్స్ ఉంటాయి. సో జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వు, మంచిగా చేయి. తను ఆల్రెడీ ట్రాక్లో ఉన్నాడు, నేను చెప్పాల్సిన అవసరం లేదు, చేయగలడు కూడా అతను. సో మిగతా విషయాల్ని మా టీం డిస్కస్ చేస్తారు. ఫాస్ట్గా డిస్కస్ చేసుకొని వీలైనంత ఫాస్ట్గా మేము షూట్కి వెళ్ళిపోవాలి. ఫస్ట్ అందరికంటే ముందు లండన్ స్టార్కి ఇచ్చేద్దాం ఈరోజు. నువ్వు అనౌన్స్మెంట్ చేసి ఇవ్వు
సార్,
నీ పేరు చెప్పి ఇవ్వు, ప్రతిసారి మేము గుర్తు చేయాల్సిన అవసరం లేదు.
ఓకే. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్.
ఇక్కడ నుంచి రావు,
నేను మీ లండన్ స్టార్ని. అంటే మా గుండు బాస్లో నిన్న చాలా మంచి సీన్స్ జరిగాయి, చాలా మంచిగా వచ్చాయి సీన్స్. నిన్న జరిగిన షూట్ అయితే చాలా అద్భుతంగా వచ్చినాయి. అదేవిధంగా నిన్న జరిగిన సీన్లో ఫ్లాష్ బ్యాక్ అనే దాకా సీన్ జరిగింది. ఈరోజు ఇంకా 2 పేజీల డైలాగ్స్ ఉన్నాయంట. మంచిగా ప్రిపేర్ అయ్యి మంచిగా చేయాలని అనుకుంటున్నాను. అదేవిధంగా నిన్న పిలకలు, ఇంకా నిన్నటికంటే ఈరోజు పిలకలు చాలా బాగా వేశారు. మన సత్యరెడ్డి సార్ గారు, ఆనంద్ అన్న చాలా మంచిగా, అంటే నిన్న చాలా టైం పట్టింది అది చేయడానికి, పిలకలు వేయడానికి.
దానికి ఇంకా మేక్ ఓవర్ వద్దాం అనుకుంటాను.
ఈరోజు అయితే చాలా ఫాస్ట్గా వేసారు. 7:30కే వచ్చేసాము. ఆ లోపు ఇక అందరు వచ్చే వరకు ఇది కంప్లీట్ చేద్దామని గెటప్ తొందరగా కంప్లీట్ చేశారు. ఇప్పుడు టైం టు టైం ఇప్పుడు మనం ఇప్పుడు టైంకు మనం షూట్కు వెళ్ళబోతున్నాం. ఇంకా thank you. Okay.
Right, order ఇచ్చేసుకుంటే
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న గుండు బాస్లో మన లండన్ స్టార్ గురించి చిన్న ఫ్లాష్ బ్యాక్ సీన్ వరకు వచ్చింది. చాలా అంటే చాలా బాగా చేశాడు. అలాగే దాని కంటిన్యూషన్ ఈరోజు ఒక రెండు పేజీల డైలాగ్స్ ఉన్నాయి. చాలా అంటే ప్రిపేర్ అయ్యి మంచిగా చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Hi friends, good morning అండి. లండన్ స్టార్ దీంట్లో మన గుండు బాస్లో మాత్రం బ్యాటరీ పేరు బ్యాటరీ బాబాయ్ ఈరోజు కూడా బాగా చేయాలని చెప్పి అనుకుంటున్నాం. Okay sir, thank you అండి.
సర్పంచ్ లేదా మన
సర్పంచ్ అయిపోయింది.
Right, next.
Hi friends, good morning అందరికీ. గుండు బాస్ నిన్న ఈరోజు టాకీ పార్ట్ కంటిన్యూ అవుతుంది. ముఖ్యంగా లండన్ స్టార్ మీద జరిగే సీన్స్ చాలా బాగా వస్తున్నాయి. అది చేసిన మేకప్ కంటే కూడా తన యాక్టింగ్ ద్వారా ఇంకా బాగా చేస్తాడని ఆశిస్తున్నాం. Right, thank you.
Hi friends,
Audience message పెట్టాలి ఇప్పుడు. సో మాకు మనము ఈసీలో రూల్స్ తెలుసు కదా మీకు, ఖచ్చితంగా టైం టు టైం అటెండ్ అవ్వాలి అని చెప్పేసి చెప్పాము. ఈరోజు ఒక 10 minutes అనుకుంటా, 10 minutes 7 minutes, 7 minutes లేట్గా వచ్చాడు రాఖీ. సో మరి రాఖీకి ఏ శిక్ష వేయాలి? కొంచెం ఎంటర్టైనింగ్గా మీరే మెసేజ్లు పెట్టండి. సో ఆ శిక్ష ఖరారు చేసి <laughs> అమలు చేద్దాం నెక్స్ట్ షెడ్యూల్లో అమలు చేద్దాం. సో కానీ ఎంటర్టైన్మెంట్గా ఉండాలి, సరేనా? లేదు 10 మంది భోజనం తనే తినాలనా అందరు కుక్కేసి? నేనైతే ఏమనుకున్నా అంటే రాఖీ అంటే కొంచెం సిగరెట్ లవర్ అనమాట, మంచిగా సిగరెట్స్ తాగుతుంటాడు స్టైలిష్గా. సో 10 సిగరెట్లు నాన్ స్టాప్గా గ్యాప్ లేకుండా 10 సిగరెట్లు తాగాలని చెప్పేసి నేను అనుకున్నాను. సో మరి మీరేమంటారు, ఏ శిక్ష విధిద్దామని చెప్పేసి అనుకుంటున్నారు? సో ఖచ్చితంగా శిక్ష ఉంటుంది లేట్ అయిన వాళ్ళకి. సో పోను పోను కామెడీ నుంచి అంటే సీరియస్గా కూడా ఉంటుంది, దీన్ని కామెడీగా మాత్రం తీసుకోవద్దు. సో బాధ్యతగా తీసుకోండి, ప్రతి ఒక్కరు టైం టు టైం అటెండ్ అవ్వండి. మేబీ 5 minutes 10 minutes పెద్ద మ్యాటర్ కాదు, కానీ ఇన్ టైం ఉండాలి. దయచేసి అర్థం చేసుకోండి. రీజన్స్ ఎప్పుడు కూడా ఈసీలో చెప్పొద్దండి, నో రీజన్స్, ఖచ్చితంగా టైం టు టైం ఉండాలి. యా, రాఖీకి ఇస్తాను.
hi friends, good morning అందరికీ. సారీ సార్, ఒక 7 minutes late అయింది. కొంచెం మెసేజ్ కూడా కొంచెం మంచిగా పెట్టండి, కామెడీకి ఉన్నట్టు. మరి టార్చర్ పెట్టండి ఎటకని కొద్దిగా. నిన్న చేసిన మన లండన్ స్టార్ సీన్స్ బాగా వచ్చినాయి. నిన్నటికంటే పులికలు ఇలా స్తంభాలు బాగా లేచారు, జెండాలు బాగా ఎగురుతున్నాయి. ఒక జెండా ఎక్కడ ఎగురుతున్నట్టుంది నిన్నటికంటే. ఇవాళ కూడా నిన్నటికంటే ఎక్కువ కామెడీ సీన్స్ వస్తాయనుకుంటున్నాను. Thank you sir.
స్తంభాలకు సిమెంట్ ఎక్కువ వేసాం.
అయిపోయిందా? రైట్ ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మేము షూట్కి వెళ్ళిపోతున్నాం. మేకింగ్ వీడియోస్లో మమ్మల్ని అబ్జర్వ్ చేయండి. Thank you so much and love you all. Me Varanasi Surya. And ఈసీలోకి మీరు కూడా ఎంటర్ కావాలనుకుంటే ఒకే ఒక ఆప్షన్, మీరు ఈసీలోకి పర్మనెంట్ మెంబర్షిప్ తీసుకునేసి ఒకే ఒకసారి ఎన్రోల్ చేసుకోండి లైఫ్ టైం. సో కంటిన్యూగా ఈసీ ప్రాజెక్టులకి ఎంటర్ అవ్వచ్చు, నంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ చేయొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ టెక్నికల్గా వర్క్ చేసుకోవచ్చు, హ్యాపీగా ఈసీ ఫ్యామిలీతో మీరు ట్రావెల్ అవ్వచ్చు. మీరు ఈసీలోకి ఎంటర్ కావాలనుకుంటే ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో ఈసీలో మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటున్నాను మెసేజ్ చేస్తే పూర్తి స్థాయిలో నేను గైడ్ చేస్తాను. ప్రతిదీ గైడెన్స్ నా నుంచే ఉంటుంది. సో హ్యాపీగా ఎంటర్ అవ్వండి, ఈసీ ఫ్యామిలీతో ట్రావెల్ అవ్వండి. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.